నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్సర్సైజ్ ఏంటంటే, ఫస్ట్ అయితే ఒక విషయం చెప్తానండి. నాకు పదే పదే అడిగారు కదా కామెంట్లో. ఇగో మణికంఠ ఇలా మరగాలు వేసుకొని కూర్చుంటాడు కదా, ఇట్లా ఉన్న పిల్లలు చాలామంది వేసుకొని కూర్చుంటాడు. అయితే ఫస్ట్ అయితే ఎక్సర్సైజ్ చేయంగా చేయంగా మణికంఠకి ఇట్లా కూర్చోవచ్చింది. ఇట్లా కూర్చునేది కానీ ఎట్లా ఉంగేది చెప్పు ఒకసారి చూపి వాళ్ళకు. చూపి. అంగో అంతే ఉండేది, సేమ్ పొజిషన్ ఆయనది. ఇప్పుడు అట్లా పెట్టుకొని సకల ముక్కలం పెట్టుకొని కూర్చుంటుండండి. అయితే మమ్మల్ని అందరు భయపెట్టిర్రు, పిల్లగాడిగో ఈ వెనకకేసుకొని కూర్చుంటుండు, కాలు నడవడం రాదు, నిలబడడం రాదు అని భయపెట్టిరండి. అయితే నేను భయం అయింది నాకు కూడా, అమ్మో వెనక పెట్టి కూర్చుంటుండు, మరి లేసడో లేవడో అని అనుకున్నా. కానీ ఇట్లా పెట్టి పెట్టి పైకి లేపడం అనేది అలవాటు చేసిన. ఇట్లా మోకాళ్ళ మీద లేమని ఒకసారి, ఇంగో ఇట్లా అట్లా లేపడం అలవాటు చేసిన కదా, మళ్ళీ సైడ్కి పండుకొని కూర్చోవడం అలవాటు చేసిన. అట్లా అట్లా ఇంకా ఇప్పుడు సొంతంగా లేచి కూర్చోగలుగుతున్నా. అప్పుడైతే దూపైనా ఏదైనా కూడా లేవకపోయేదండి, మేమే లేపేది. కానీ ఇప్పుడైతే అలా వేసుకోవడం వల్ల ఏం భయపడకండి అని చెప్తున్నా అండి. అంటే ఇలాంటి పేరెంట్స్ భయపడతారు కదా, ఈ మరగాలు వేసుకోవడం వల్ల భయం అనేది ఏమీ లేదు. కాకపోతే మనకు భయపెడతారు అంతే, ఏం కాదు. వాళ్ళకి ఎట్లా ఒడుపుంటే అట్లా నడుస్తారండి, మనం ఏం భయపడద్దు. వాళ్ళకి ఇప్పుడు అట్లా వేసుకొని కూర్చుంటేనే వాళ్ళకి పట్టు ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏ రకంగా అయితే వస్తుందో అలానే మనం చేయాలి. మనం కొత్తగా ట్రై చేయొద్దు అన్నట్టు, ఇబ్బంది కూడా పెట్టొద్దు వాళ్ళని. మణికంఠకైతే నేను అలానే చేసిన, వానికి ఎట్లా అయితే చెయ్యొస్తుందో అలానే ఎక్సర్సైజ్లు అయితే చేపిస్తాను. కొత్తగా అంటే వానికి ఇబ్బంది కలిగేది ఏది ఎక్సర్సైజ్ చెయ్యను. ఇగో ఇలానైతే ఇట్లా లేస్తున్నాడండి మణికంఠ. చూడండి. హాయ్ చెప్పు మణి, నీకెంత ఏ ఫిజియోథెరపీ వల్ల ఇంప్రూవ్మెంట్ వచ్చిందా రాలేదా ఎట్లా చెప్పు?
వచ్చింది ఫిజియోథెరపీ వల్ల. అందరికీ హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను.
మణికంఠ బైకు కూడా అడుగుతున్నారుగా, ఆడుకునేదా అంటే అది ఆడుకునేది కాదండి, మన స్కూటీ లాగానే. అది చెన్నై కంపెనీలో తయారు చేస్తారండి. మీకు కావాలన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఒక వీడియో అనేది తీసి మీకు నెంబర్ ఇస్తాను. తయారు చేసే కాడ నుంచి ఒక సార్ ఉంటాడు, ఆ సార్ నెంబర్ అనేది ఇస్తానండి. ఆ బైకు మణికంఠ లాంటి బైక్ ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను నెంబర్ ఇస్తాను. చాలామంది అడుగుతున్నారు కామెంట్లో. చెప్పు మణి, నీలాగున్న వాళ్ళ భయపడొద్దు, మంచిగా నడుస్తారు, ఎవరికి ఏమి కాదు అను.
నాకున్న ఒకేం కాదు, నడుస్తారు, మంచిగా నడుస్తారు.
నడుస్తారు మంచిగా. కానీ నిన్న పోయినాను చూడండి ఆ పిల్లల దగ్గరికి, చాలా బాధ అనిపించింది నాకు. అసలు మనిషిని కాలే ఈరోజు, తలకాయ అంతా బాధ అనిపించిందండి.
ఇట్లా కూడా నిలబడొచ్చండి.
పైకి కూడా నిల్చుంటాడు ఏదన్నా స్టాండ్ లాగా ఉంటే. మేము మా ఇంటికాడ ఉన్నప్పుడు స్టాండ్ నేను చూడండి. లే.
జరుగుతుంది.
ఏం జరగదు లే. చూడండి. ఓకే అండి, బాయ్ చెప్పు.
బాయ్ అండి.
బాయ్.
బాయ్.